హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణకు సంబంధించి పోటీ పరీక్షల పరిస్థితి ఏంటి అని చాలా సమాచారం అడుగుతున్నారు. అలాగే అభ్యర్థుల యొక్క ఆలోచనలు కూడా ఉన్నాయి. వాస్తవానికి గ్రూప్ వన్ టూ త్రీ పరీక్షలు కంప్లీట్ అయ్యి చాలా కాలం అయింది. ఎందుకు రిజల్ట్ లేట్ అవుతుంది అనేది ఒక అభిప్రాయం. మాకు తెలిసి ఈ రోస్టర్ పాయింట్స్, ఎందుకంటే ఒకసారి ఫైనల్ రిజల్ట్ ఇచ్చి మళ్ళీ దానిలో తేడా వస్తే చాలా విషయాలు వస్తాయి కాబట్టి అల్టిమేట్ కేర్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. రెండోది, మొన్నటి వరకు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంటాం, ఇవన్నీ అయిపోయింది కాబట్టి షార్ట్లీ రోజుల వ్యవధిలోనే మనకి ఈ రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంది. సో ముందస్తుగా గ్రూప్ వన్ ఇచ్చే అవకాశం కనపడుతుంది, తర్వాత తదనంతరం మిగతా ఇవ్వడానికి అవకాశం. సో ఆ పరంపరలో మరి నెక్స్ట్ జాబ్ క్యాలెండర్స్ ఏంటి, సిలబస్ పరిస్థితి ఏంటి అని రెండు విషయాలు ఎక్కువగా డిస్కషన్ నడుస్తుంది. సో నాకు తెలిసినంతవరకు మనకి మే ఫస్ట్ నుంచి కానీ, జూన్ ఫస్ట్ కానీ, జూలై ఫస్ట్ కానీ, అంటే ప్రతి ఆరు నెలల్లో కేటగిరీలో తీసుకుని వాళ్ళ వాళ్ళ అంటే ఇచ్చే డేట్, బట్ ఎఫెక్టివ్ డేట్ వచ్చేసి either January first or July first అని పెడతారు. కాబట్టి వాళ్ళు త్వరలోనే జాబ్ క్యాలెండర్ ఇచ్చే అవకాశం ఉంది, గతంలో చెప్పినట్టుగానే ఆ పోస్టుల సంఖ్యను నిర్వహిస్తూ. కాబట్టి తెలంగాణ అభ్యర్థులు ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి మాత్రమే మంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇన్స్టెంట్గా చివరిలో వచ్చేసి వాయిదాలు అడిగే కల్చర్కి ఎడబాకండి. గతంలో అలా వెళ్ళి చాలా డిస్టర్బ్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే పర్టికులర్లీ గ్రూప్ వన్ సిలబస్ గురించి చాలా వెర్షన్ ఉంది. అలాగే గ్రూప్ టూ సిలబస్ గురించి కూడా, ఎందుకంటే సదరు సెక్రటరీ గారు ఒక సందర్భంలో సిలబస్ను కుదిస్తాం, రీ కాన్స్టిట్యూట్ చేస్తాం, రీస్ట్రక్చర్ చేస్తాం అనే పదాలు అన్నారని రకరకాల వార్తలు వస్తున్నాయి. సో ఇది కూడా కొంతవరకు వాస్తవంగానే ఉంది. అయితే రీస్ట్రక్చర్ అన్నారంటే మెయిన్గా దాంట్లో ఉన్న పదం ఏంటంటే కుదించటము. అంటే ఇప్పుడు దానికి గ్రూప్ ఫోర్ టూ ఉంది, ఫోర్ పేపర్స్ హెవీ సిలబస్ మనం చూసాము, ఎంతెంత పెద్ద సిలబస్. అలాగే గ్రూప్ వన్ తీసుకుంటే స్కేల్ పెట్టి కొలవాల ఎంత సిలబస్ ఉంది అని, ఒక్కొక్క యాభై మార్కుల సెక్షన్కి ఎంత సిలబస్ ఇచ్చారు అని. అదే ఆంధ్ర సిలబస్ చూస్తే చాలా సింపుల్ సిలబస్ ఉంది. కాబట్టి ఈ విధమైనటువంటి ఆ విస్తృతమైన సిలబస్ ఇవ్వటం వల్ల, దాని లింక్స్తో అనేకం చదవాల్సి రావటం వలన ఏ అభ్యర్థి వల్ల కూడా హండ్రెడ్ పర్సెంట్ పెర్ఫార్మెన్స్ కంప్లీట్ కావట్లేదు.
అందుకని ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ కుదిస్తాము అనే మాట వినపడింది. ఉదాహరణకి ఉదాహరణకి జాగ్రత్తగానండి, ఇది కేవలం గాలి వార్త, అంటే ఇంకా ఎవరు ధృవీకరించింది గాలి వార్త అంటారు. ఉదాహరణకి మనకి గ్రూప్ టూలో ఫోర్ పేపర్స్ ఉన్నాయి, టూ పేపర్స్ చేస్తా ఉన్నాం అంటే దాని అర్థము టోటల్గా పేపర్ త్రీయో ఫోర్ ఎత్తేస్తారని కాదు దాని అర్థం. పేపర్ ఫోర్లో ఉన్నటువంటి మూమెంట్కి తక్కువ వెయిటేజ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పేపర్ త్రీలో ఉన్నటువంటి ఎకానమీ పార్ట్కి, పేపర్ టూలో ఉన్నటువంటి సొసైటీ, పాలిటీ ఇవన్నీ కూడా ప్రధానంగా ఆంధ్రాలో గ్రూప్ వన్ మెయిన్స్ ఉంది. వాళ్ళ హిస్టరీకి డెబ్బై ఐదు మార్కులు, పాలిటీకి డెబ్బై ఐదు మార్కులు, ఎకానమీకి ఒక డెబ్బై ఐదు మార్కులు, అంటే road both India and A P economy and S and T and ఎన్విరాన్మెంట్కి మరో యాభై మార్కులతో వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు ఈ ఈ పేపర్లో జనరల్ స్టడీస్లో కొన్ని విభాగాలు పోయే అవకాశం ఉంది. ఎట్లయితే అక్కడంటే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ పెట్టారు కాబట్టి సరిపోయింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా అలా పెడతారా, లేకపోతే జనరల్ స్టడీస్ని ఒక యాభై మార్కులకే కుదించేసి, అంటే అందులో అప్పుడు మిగతా కొన్ని టాపిక్స్ మాత్రమే, దాంట్లో జియోగ్రఫీ లాంటి టాపిక్స్ మాత్రమే కవర్ చేసేసి ఇండియన్ హిస్టరీ లాంటివి ఏదైనా కానీ ఒకటి రెండు పేపర్లు పెట్టినా మూడు పేపర్లు పెట్టినా ఇప్పుడున్న సిలబస్ లాగా విస్తృతంగా లేకుండా కొంత కుదించి పెట్టే అవకాశం ఉందని గాలి వార్తలు తెలియజేస్తున్నాయి. అర్థమైందా? ఎందుకంటే రుజువు కాకుండా నేను ఇది ఇది అయిపోయింది అని మనం చెప్పకూడదు, తప్పది. అలాగే గ్రూప్ వన్ పేపర్లకు సంబంధించి కూడా మొన్న చూసాము, డేటా ఇంటర్ప్రిటేషన్ క్వశ్చన్స్ ఎవరే హ్యాండిల్ చేయలేకపోయారు. నిజానికి డేటా ఇంటర్ప్రిటేషన్ క్వశ్చన్లు అనే కంటే స్టాటిస్టిక్స్ క్వశ్చన్స్ ఎప్పటి నుంచో అడగటం ఉంది. ఎందుకంటే రేపు గ్రూప్ వన్ ఆస్పిరెంట్ అయినా అక్కడ అనేక డేటాలు అనాలిసిస్ చేయాల్సి వస్తుంది. అదే సందర్భంలో చాప్టర్స్ ఎక్కువ ఉంటాం, సిలబస్ ఎక్కువ ఉంటాం. ఉదాహరణకి గ్రూప్ వన్లో పేపర్ త్రీ చూడండి, ఎంత హెవీ సిలబస్, విపరీతం. గవర్నెన్స్ పార్ట్ అయితే అసలు విపరీతమైన సిలబస్, ఎథిక్స్ పార్ట్ కూడా అలా. అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు చేస్తారేమో, అదే ఈ కసరత్తు జరుగుతుందా అన్నవి మనకు వార్తలు అయితే అఫీషియల్గా లేవు కానీ బయట టాక్ అయితే. బట్ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడున్న సిలబస్ కుదించే అవకాశం ఉంది తప్ప టోటల్గా లిఫ్ట్ చేసి ఇది వద్దులే అని చెప్పే పరిస్థితి అయితే కనపడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు చదవటం ప్రారంభించండి. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా దెబ్బతింటారు. ఉదాహరణ చూడండి, మొన్న ఆంధ్రాలో గ్రూప్ టూ చాలా బేసిక్ క్వశ్చన్స్ ఇచ్చారు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ట్రాన్స్లో నేను ఒక వీడియో కూడా తీశాను ఆ ప్రిలిమ్స్ మీద. ట్రాన్స్లో ఆ లెవెల్లోనే ప్రశ్నలు వస్తాయని చెప్పి విపరీతంగా చదివి పారేశారు. తీరా చూస్తే నా ఓటాడు after twenty years twenty five years exam రాసిన ఏపీఎస్టీలో యాభై మార్కులు వచ్చినాయి అవుట్ ఆఫ్ సెవెంటీ ఫైవ్. క్వాలిటీలో దాదాపు డెబ్బై దాకా వచ్చింది. ఓకే, అంటే ఎందుకు ఉదాహరణ చెప్తున్నా అంటే అంత ఈజీగా ఇచ్చేసి.
కాబట్టి పేపర్ ఇలా ఉంటుంది అని కాకుండా ఈ సిలబస్లో ఇచ్చిన విషయాలకు సంబంధించి సమాచారాన్ని చదవాలి అని దృఢ నిర్ణయం, పూర్తి అవగాహన పెంచుకోండి. పూర్తి అవగాహన పెంచుకుంటే మీరు ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతారు. కాబట్టి త్వరలో రిజల్ట్స్ వస్తాయి, త్వరలో JOB CALENDER వస్తుంది, సిలబస్ మీద క్లారిటీ వస్తుంది. ఇక్కడ లేనిదల్లా క్లారిటీ మీ ప్రిపరేషన్ స్థాయి ఏంటి, మీరు ఎంత నిబద్ధతతో ఉన్నారు అన్నదే ప్రశ్న. ఓకేనా? రైట్, ఆలోచించుకోండి. ప్రిపరేషన్ లాంగ్ టర్మ్ మొదలెట్టండి. త్వరలో మనం group one two long term schedule ప్లాన్ని చేస్తున్నాము. ఆ న్యూస్కి మీరు లక్ష్య అనే యాప్తో సంబంధం కలిగి ఉంటే మీరు టైమ్లీ మనం ఫాలో అవ్వగలుగుతారు. Okay, all the best.